జై మహాదేవ్.
జై మహాదేవ్.
అయ్యయ్యో, ఎంత పొరబడి తిని, ఎంత పొరబడి తిని, సగము కాలుచూ బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును చూచి ప్రాణిగా భావించి తిని కదా. అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలిని గొలుపుచున్నది, ఎంత జాలిని గొలుపుచున్నది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున నా ఎల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునల్దాక ఎంతో ఓ అల్లాడెను ఈ శరీరము. ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు కట్టెలల్ కాలుచో ఆ ఎల్లాలును రాదు పుత్రుడు తోడైరారు తపింపగా. ఆ ఆ ఆ జై మహాదేవ్.
జై మహాదేవ్.